Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం మాజీ ఎంపీ వంగవీటి గీత గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. మొట్టమొదట వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన తర్వాత పిఠాపురం కోట వద్ద ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి బొమ్మకు ఘనంగా నివాళులర్పించి పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను గుర్తు తెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వంగ గీతతో పాటు మరి ఇతర ద్వితీయ శ్రేణి నాయకులు మరి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. అందరికీ నమస్కారం. మరి అందరి హృదయాల్లో స్థిర స్థిరమైన స్థానాన్ని సమర్పి సంపాదించుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి పరిపాలనలో కూడా ఒక మంచి స్థానం వచ్చింది. పేదల హృదయాలలో ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కానీ, విద్యకి, వైద్యానికి, సాగునీరు, త్రాగునీరుకి, రాష్ట్ర అభివృద్ధికి తనదైన